అసలు ఇంత ఈజీ రెసిపీ, ఇంత సూపర్ టేస్ట్ రెసిపీ ఇన్ని రోజులు నేను చేయకుండా ఎలా ఉన్నాను అసలు నాకే అర్థం కాలేదు. అంత బాగుంది అసలు టేస్ట్ అయితే. Hi guys, welcome back to my channel Trending Yadvi. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగు, ఫ్రైడే రోజు వ్లాగు. ఫ్రైడే అయితే చిన్న పాపకి ఆధార్ కార్డ్ చేపిద్దామనేసి అయితే ఇంకా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము. చిన్న పాపకి ఇంకా ఆధార్ కార్డ్ చేపిలేదు, బర్త్ సర్టిఫికేట్ చేపించాం కానీ అది ఊర్లోనే పెట్టేసి వచ్చాము. సో ఇంకా ఆధార్ కార్డ్ కావాలంటే బర్త్ సర్టిఫికేట్ కావాలి కదా, సో ఇంకా అందుకనైతే డిలే అయిపోయింది. అంగన్వాడీలో కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు ఆధార్ కార్డ్ కావాలి అనేసి, ఇంకా అందుకనే ఇంకా త్వరగా అయితే చేపిద్దాము అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే మీటింగ్స్ ఉన్నాయి, అంతలోపు లంచ్ అయితే ప్రిపేర్ చేసేయి, తర్వాత వెళ్దాము ఒకవేళ లేట్ అయినా అని చెప్పారు. సరే ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దాము అనేసి ఇంకా నేనైతే లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అక్క పిల్లలు మా అందరు ఉన్నారనమాట. అక్క ఊరికి వెళ్తే పిల్లలు ఇక్కడే ఉన్నారు. సో ఇంకా అందుకనేసి వాళ్ళ కోసం మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి లెమన్ రైస్ చేసేసాను, ఎందుకంటే అదైతే కొంచెం ఫాస్ట్గా చేసేయచ్చు అనేసి. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా మేమైతే ఇంకా అదే తినేసాము. ఆఫ్టర్నూన్ లంచ్కి చికెన్ తీసుకురమ్మన్నాను, చికెన్ కర్రీ చేద్దాము, ఇంకా సండే కూడా మా హస్బెండ్ తినరు కదా అనేసి. మార్నింగ్ అయితే ఇదే చూడండి, ఈ విధంగా అయితే లెమన్ రైస్ చేసేసి ఇంకా పిల్లలకి బ్రెడ్ ఉంటే బ్రెడ్ అయితే టోస్ట్ చేసి ఇచ్చేసాను, జామ్ రాసి, అది వచ్చేసి స్నాక్స్ కిందకి. మా చిట్టి తల్లి అమ్మ అమ్మ అని ఎంత ముద్దుగా పిలుస్తుందో అసలు, అట్లాగా అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నిజంగా అంటే ఇంకా నా హార్ట్ అయితే ఓవర్ఫ్లో అయిపోతుంది. అంత క్యూట్గా అమ్మ అమ్మ అంటే అంత స్పష్టంగా పిలుస్తుంది అనమాట. అసలు హ్యాపీ అనిపిస్తుంది కదా చిన్నపిల్లలు అంటే అప్పుడప్పుడే మా మాటలు స్టార్ట్ అవుతున్నప్పుడు అట్లా అమ్మ అని పిలుస్తుంటే. ఇక్కడైతే కొద్దిగా చికెన్ కర్రీ అయితే చేసేసాను, ఎందుకంటే చెప్పాను కదా ఆధార్ కార్డుకి వెళ్ళాలి ఫాస్ట్గా అనేసి. కొంచెం అయితే అంటే గ్రేవీ అంటే పులుసులాగా పెట్టేశాను, ఇంకా రైస్ కూడా చేసేసాను. ఇక్కడైతే నేను నిన్న వేసాను బట్టలు, అవి వచ్చేసి ఇంకా అయిపో ఆరిపోయినవి తీసుకొని వద్దాము అన్న టయానికి వర్షం పడిపోయింది, చూసుకోలేదు. క్లైమేట్ అంటే ఎండగానే కనిపిస్తుంది కానీ ఎప్పుడు వర్షం పడిపోయిందో వర్షం పడిపోయింది. సరే ఇంకా నానిపోయాయి అనేసి ఇంకా అక్కడే వదిలేసాను. ఇంకా సరే ఇంకా ఈరోజు కూడా వదిలేస్తే నానిపోతాయి అనేసి ఇంకా ఎట్లాగో గుర్తుపెట్టుకొని ఫాస్ట్గా అయితే వెళ్ళేసి తీసుకొని వచ్చేసాను. ఇక్కడ చూడండి బాగా ఎండ అయితే బాగా కాస్తుంది. ఈ బెంగళూరులో మనం చెప్పలేము, అంటే విత్ ఇన్ సెకండ్లో క్లైమేట్ అయితే చేంజ్ అయిపోతుంది. అప్పుడే వాన పడుతుంది, ఇంకా అప్పుడే ఎండ కాస్తుంది అనమాట. సో ఇక్కడ బెంగళూరులో క్లైమేట్ని మనం అస్సలు నమ్మలేం కాబట్టి ఇంకా బట్టలు అవన్నీ అయితే ముందే తీసి పెట్టేసుకుంటున్నాము మళ్ళీ, ఎందుకంటే ఆధార్ కార్డుకి వెళ్ళేసి వచ్చేసరికి టైం పడుతుంది కదా అనేసి. ఇంకా నేనైతే ఇక్కడ లంచ్ లంచ్ చేసేసాను, మళ్ళీ ఇంకా టైం పట్టద్ది అనేసి ఇంకా బట్టలు అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చాడు. సో ఇంకా అతను ఆయనకు కూడా కొంచెం ఫుడ్ అయితే పెట్టేశాను. వచ్చినాక తింటాను అన్నాడు, కాకపోతే ఇంకా ఈ బెంగళూరులో వానైనే కాదు కానీ మనం ట్రాఫిక్ని కూడా అస్సలు చెప్పలేము. అంత అంటే జర్నీ దగ్గరైనా కానీ రష్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట ట్రాఫిక్. సో ఇంక అందుకని కొంచెం తినేసి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇంకా ఎట్లాగో ఒకరైతే ఉన్నారు, మిగతా ఇంకా ఫాస్ట్గా అయితే పని అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయేసింది. ఇంక ఇక్కడ మిట్టు కూడా వచ్చేసారు పిల్లలు కూడా. ఇంక ఇక్కడ చూడండి మిట్టుకైతే తినిపిస్తుంటే చిన్న పాప నాకు కూడా పెట్టమ్మా అంటుంది. మామూలుగా పెడితే ఇప్పుడు అస్సలు తినడం లేదు, వాళ్ళ అక్క తింటుంటే వాళ్ళ అక్కగా పెడుతున్నప్పుడు అలాంటప్పుడే తింటుంది కానీ నార్మల్గా నేను పెడుతుంటే అస్సలు తినడం లేదు. ఇంకా పిల్లలందరికైతే ఇక్కడ ఫుడ్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ కాసేపు అయితే ఇంకా ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని చదువుకోమని చెప్పాను. సో ఇంక ఇక్కడైతే హోంవర్క్లు రాసుకుంటూ చదువుకుంటూ ఉన్నారు. ఇంకా ముగ్గురు కూర్చొని ఇంకా చదువుకుంటా ఉన్నారు. సరే ఇంకా స్నాక్స్ కిందకి మ్యాంగో ఒకటి ఉండింది, ఇంకా అది కోసుకొని స్నాక్స్ అయితే పెట్టేశాను. ఒక వన్ అవర్ అట్లా చదువుకున్న తర్వాత చిన్న పాపకి మ్యాంగో చూస్తే అది చంద్రముఖి వచ్చేస్తుంది అనమాట బయటికి. అంత పిచ్చి, నేను పెడుతుంటే అట్లా వద్దంట, తనే తినాలంట. సో ఇంకా నేను ఇవ్వలేదని చూడండి ఎంత కేకలు పెడుతుందో, ఫస్ట్ ఇవ్వలేదనేసి. అప్పుడే అల్లుగుడు అవన్నీ నేర్చేసుకునింది. ఇంకా ఆఫ్టర్నూన్ చికెన్ పులుసు చేసేసాను కదా, కొద్దిగా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. అంటే అంత టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇంకా పిల్లలకి వేడిగా చేసి పెడదాము అనేసి ఇక్కడైతే first time chicken fry piece biryani try చేశాను. చాలా బాగుండింది. అంటే వీడియోస్ చాలా చూశాను, వాళ్ళు చెప్పిన వాటిల్లో ఇంకా మనం మన స్టైల్ మనది ఉంటుంది కదా, సో మన స్టైల్ మనం ఫాలో అయిపోయేసి ఇక్కడ చేశాను. అంటే లై ఇది కొంచెం బగారా అన్నం లాగా చేసేసి ఇంకా చికెన్ బాగా ఫ్రై చేసేసి తర్వాత దాన్ని వచ్చేసి దమ్ పెట్టాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండింది. అంటే ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత టేస్ట్ ఉండిందంటే అసలు నేను అంటే నైట్ టైం నార్మల్గా లైట్గా తింటాను, అలాంటిది నేనైతే ఫుల్గా తినేసాను అసలు. కాకపోతే కొంచెం స్పైసీ ఎక్కువైపోయింది. అంటే నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను ఇంకా, సో అందుకని కొంచెం స్పైసీ ఎక్కువైపోయింది. పాపం పిల్లలైతే కొంచెం ఉసుకొడతా అంటే కారంగా తిన్నారు. కొంచెం మిర్చి కానీ తగ్గించుంటే బాగుండు అనిపించింది. కర్రీ ఏమో కారం లేదు కానీ రైస్ మాత్రం కారంగా ఉండింది. సో ఈ విధంగా మొత్తం ఒక కర్రీ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న రైస్ దీంట్లో దమ్ చేసుకున్నామంటే అంతే, సింపుల్ ఏ ప్రాసెస్. నిజంగా ఇన్ని రోజులు నేను ఎందుకు చేయలేదా అనిపించింది, అంత బాగుండింది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇదంతా కూడా ఒక దాంట్లో ఇట్లాగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మా మిట్టు అడుగుతుంది, ఏంది మమ్మీ బిర్యానీ చేస్తున్నావా ఏంటి, స్మెల్ బాగా వస్తుంది అని అడుగుతా ఉండింది. లేదు మిట్టు బిర్యానీ ఏం చేయలేదు అంటే నాకు అర్థమవుతుందిలే మమ్మీ స్మెల్ వస్తుంది అనింది. సరే ఇంకా వాళ్ళ కోసమే చేశాను, కాకపోతే కొంచెం కారం తగ్గించుంటే బాగుండు అనిపించింది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండింది. అంటే మన పెద్దవాళ్ళకైతే నిజంగా చాలా బాగుంటుంది. అందరం కూడా బాగా అంటే ఫుల్గా తినేసి మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. పిల్లలకైతే కొంచెం పెరుగైతే వేసాను. సో కారం అయితే చాలా వరకు తగ్గింది.
ఆ పెద్ద పాప కొంచెం కారంగా అనిపించింది, మిగతా వాళ్ళందరూ మంచిగానే తినేశారు. ఇదండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Wait for next video. Bye bye guys, love you all.